నమస్తే అండి, Padmaja Khandavalli vlogs ఛానల్కి స్వాగతం. పంచారామ క్షేత్రమైన ద్రాక్షారామానికి చుట్టుపక్కల ఉన్న నక్షత్ర పాద శివాలయాలు అలాగే రాశి శివాలయాల సిరీస్లో భాగంగా ఈరోజు తులారాశి మరియు వృశ్చిక రాశి వారికి సంబంధించిన క్షేత్రాన్ని చూద్దామండి. ఈ క్షేత్రం aadivarapupeta గ్రామం అండి. ఈ గ్రామం మనకి ద్రాక్షారామానికి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ ఆలయంలో స్వామి శ్రీ పార్వతీ సమేత శ్రీ పరమేశ్వర స్వామి వారుగా వేంచేసి ఉన్నారు. ఇక్కడ స్వామిని సాక్షాత్తు శ్రీ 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 aadivarapupeta balayogi మహారాజు గారే ప్రతిష్ఠించారు. ఆయన స్వహస్తాలతోటే ఇక్కడ ఈశ్వరుని ప్రతిష్ఠ జరిగిందండి. ఈ క్షేత్రం ద్రాక్షారామానికి పడమర దిక్కులో ఉంటుందండి. క్షేత్రానికి వరుణుడు అధిపతి. అష్టదిక్కుల్లోనూ అష్టదిక్పాలకులు అధిపతులుగా ఈ 8 శివాలయాలు నిర్మించారనమాట. రాశి శివాలయాలుగా వీటిని పరిగణిస్తారు.
ఈ శివాలయాన్ని పక్కనే శ్రీ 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 aadivarapupeta balayogi మహారాజు వారి సమాధి అలాగే ధ్యాన మందిరం కూడా ఉన్నాయండి. మీరు ఆలయం దర్శించుకున్నప్పుడు తప్పకుండా అవి కూడా దర్శించుకోండి. చాలా బాగుంటుంది మెడిటేషన్ చేసుకోవడానికి అక్కడ. ఈ ఆలయం లోపల చాలా బాగుందండి. ఇక్కడ మనం స్వయంగా మన చేతులతోనే స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. ఆలయం లోపలంతా కూడా మనకి ఎక్కువ balayogi గారు అన్నీ కూడా ఆయన జీవిత విశేషాలకు సంబంధించిన ఫొటోస్ మొత్తం అన్నీ డిస్ప్లే ఉంటాయండి. మొత్తం ఆయన గురించి మనం అంతా ఇక్కడ ఈ ఫోటోలు చూసి తెలుసుకోవచ్చు. మీది జన్మ నక్షత్ర ప్రకారమైన నామ నక్షత్ర ప్రకారమైనా సరే తులారాశి కానీ వృశ్చిక రాశి కానీ అయితే మీరు ఈ ఆలయాన్ని దర్శించుకుని శివానుగ్రహాన్ని పొందవచ్చు. మేము వెళ్ళేసరికి పూజారి గారు ఆలయంలోనే ఉన్నారండి. మమ్మల్ని కూడా అభిషేకం చేసుకోమని ఆయన పర్మిషన్ ఇచ్చారు. మేము కూడా అభిషేకం చేసుకునే భాగ్యాన్ని పొందామన్నమాట.
ఈ శివాలయాల గురించి మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద గురువుగారి నెంబరు పెట్టానండి. ద్రాక్షారామం రాజరాజేశ్వరపేట వాళ్ళది. ఆయన ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. ప్రతిరోజు సాయంత్రం 6:15 ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటానండి. నమస్తే.